అరటి నారతో ఎన్నో ఉత్పత్తులు, ఉప ఉత్పత్తులు చేసి ఆదాయం పొందవచ్చని కోయంబత్తూర్ ఎకో గ్రీన్ యూనిట్కి చెందిన ఎస్కే బాబు, ఏఎస్ఎస్ఎన్ మూర్తి, సిటీఆర్ఐ కృషి విజ్ఞాన కేంద్రం విశ్రాంత శాస్త్రవేత్త ఆర్ సుధాకర్ చెప్పారు. అరటి గెలలు కోసాక చెట్లను నరికివేసి వ్యర్థంగా పడేస్తుంటారని, వాటిని సేకరించి నార తీసి వివిధ రకాల ఉత్పత్తులు చేయవచ్చని సూచించారు. ఈ ఉత్పత్తుల తయారీకి, వాడకానికి సహకరించాలని కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం వారు మీడియాతో మాట్లాడుతూ అరటి వ్యర్థాలు, వట్టివేరు ఆధారిత ఆదాయ మార్గాలను అందిపుచ్చుకోవాలని, పర్యావరణహితంగా ఉండే ఈ వస్తువులను విరివిగా వాడుకోవాలన్నారు. వీటికి దాదాపు 65 దేశాల్లో డిమాండ్ ఉందని, తాము ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తున్నామని చెప్పారు. అరటినారను సేకరించి వాటి ద్వారా చాపలు, పేపరు, బట్టలు, టోపీలు వంటివి తయారు చేసి ఎగుమతి చేస్తున్నామని చెప్పారు. 5 ఏళ్ల క్రితం రావులపాలెంలో Shri Saidatta fibres and paper products పేరిట యూనిట్ పెట్టి కొట్టేసినటువంటి అరటి చెట్లను సేకరించి నారతీసి కోయంబత్తూర్ ఎకోగ్రీన్ యూనిట్కి ఎగుమతి చేస్తున్నామని తెలిపారు. 2002లోనే నారతీసే యంత్రం సిటీఆర్ఐ కృషి విజ్ఞాన కేంద్రంలో తయారు చేసి వివిధ రాష్ట్రాలకు, దేశాలకు కూడా పంపించామని చెప్పారు.
Operated from Coimbatore and 17 states in India and as well in 6 countries in the world. Sudhakar sir from ICAR, and he is our guru who taught us banana fiber project to us in the year of 2004. And Satyanarayana ji, he is our project partner who is into these projects for quite long time in Rajahmundry, and we are into women's empowerment program, and we do train the people in banana fiber extraction, banana fiber mat weaving, and banana fiber handicrafts. Till now, we have developed near about 25,000 entrepreneurs all over India and 7,500 entrepreneurs in Eastern Africa. This is our online story. Not only that, we do cultivate this vetiver. This is for farming community in a small space, in a pipe cultivation methodology. We teach them. This is an innovation technology which gives an income for <coughs> farming community and for the rural women folk, and this is a women's empowerment program.
కొట్టేసినటువంటి అరటి చెట్ల నుంచి, అంటే రైతుకి ఎందుకు పనికిరాదు అనేటువంటి ఒక అరటి చెట్టు గెల కొట్టేసిన తర్వాత దాన్ని తల నరికేస్తామండి. నరికిన తర్వాత ఉన్నటువంటి బోధి అంటాం, లేకపోతే దాన్ని బొంద అంటాం, లేకపోతే దాన్ని ఇంగ్లీష్లో స్టెమ్ అంటాం. ఆ స్టెమ్ నరికేసి ఏం చేసేవారంటే రోడ్డు మీద పడేయడం, లేకపోతే పక్కనే కాలువ పక్కన వదిలేసి దాన్ని కూడబెట్టేసేయడం, ఇవన్నీ చేస్తూ ఉండేవారు. సో అటువంటి వేస్ట్ నుంచి మనం ఈ ఫైబర్ని తయారు చేయొచ్చు అనేటువంటి విషయాన్ని తెలుసుకుని 4 సంవత్సరాల క్రితం నేను రావులపాలెంలో ఒక మిషన్తో మా గురువుగారి గైడెన్స్తో మొదలుపెట్టినటువంటి ఇండస్ట్రీని వేళ 10 మిషన్స్ తోటి రన్ చేయడానికి నేను దీంతో బట్టలు తయారు చేస్తారు, పేపర్ తయారు చేస్తారు, అలాగే ఈ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కూడా తయారు చేస్తారు. అయితే బట్టలు చాలా అంటే మన లెనిన్ క్లాత్ లాగే ఇది కూడా చాలా కాస్ట్లీ అయినటువంటి బట్ట అండి. అంతేకాకుండా పేపర్ కూడా చాలా లాంగ్విటీ ఉన్న పేపరు. ఒక బనానా ఫైబర్ నుంచి తయారు చేసినటువంటి పేపర్ యొక్క life time 400 to 700 years, 400 to 700 years అండి. అంత మంచి పేపర్ తయారవుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే వేళ మన వరల్డ్లో ఉన్నటువంటి highest valuable currency American dollar అండి. అమెరికన్ డాలర్ తయారు చేసేటువంటి పేపరు ఈ బనానా ఫైబర్ నుంచి తయారవుతుంది అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. కానీ జపాన్ వారు తయారు చేసే ఎన్ పేపర్ కూడా ఈ బనానా ఫైబర్ నుంచే తయారవుతుంది. ట్రైనింగ్ ప్రోగ్రామ్
ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బనానా ఫైబర్ అని అంటే banana fibre is entirely related to the horticulture department. So horticulture department వాళ్ళు they themselves come forward. ఇటువంటి ప్రోడక్ట్ని, ఒక వేస్ట్ని మనం దానికి వాల్యూ అడిషన్ చేస్తున్నప్పుడు అటువంటి ఆర్గనైజేషన్ ముందుకొచ్చి మేము 25%, 30%, 40% సబ్సిడీ ఇస్తాము అని ముందుకు రావాలి. సో ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు అని అంటే దీని మెయిన్ ఉద్దేశం అంటే 10 మందికి తెలియాలి. తద్వారా ఇప్పుడు సార్ చెప్పినట్టు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే వాటి కింద పనిచేసేటువంటి సంస్థలు కానివ్వండి, ముందుకొచ్చి దీనికి వాళ్ళ సహకారం అందిస్తేనే కానీ మనం ముందుకెళ్ళలేం.